సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా యాచకులు లేని నగరంగా తీర్చిదిద్దేందుకు మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం అనేక చర్యలు అయితే చేపడుతుంది. ఇందులో భాగంగా మనకి ఇప్పటికే ఇప్పటికే భిక్షాటనను నిషేధించిన జిల్లాల అయితే అధికారులు యాచకులకు సాయం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భిక్షాటన చేసేవారికి డబ్బులు ఇచ్చే ఇక్కడ వారిపై కూడా ఎఫ్ఐఆర్లు అయితే నమోదు చేస్తామని ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ నిబంధనలు అమలు చేస్తామని చెప్పారు. నగరాన్ని యాచకులు లేని ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు అనేక చర్యలు చేపడుతున్నామని, ఇందులో భాగంగా డిసెంబర్ చివరి వరకు వీటిపై అవగాహన కార్యక్రమాలు అయితే కొనసాగిస్తామని, జనవరి ఒకటి నుంచి యాచకులకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నట్లు కనిపిస్తే వారిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తామని ఇండోర్ కలెక్టర్ అయితే తెలియజేశారన్నమాట. అయితే భిక్షాటన చేస్తున్న వారికి ఎటువంటి సాయం చేయొద్దని, వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తామని విజ్ఞప్తి అయితే చేశారు. యాచకులు లేని నగరాలను తీర్చిదిద్దడమే లక్ష్యంగా కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖలు పది నగరాల్లో పైలట్ ప్రాజెక్టులను చేపట్టారు. ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ సహా పలు నగరాల్లో ఈ జాబితాలు అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా భిక్షాటన కార్యకలాపాలపై దృష్టి సారించిన ఇందౌర్ అధికారులు ఆశ్చర్యకరమైన విషయాలు గుర్తించారు. కొందరికి పక్కా ఇళ్లు ఉన్నాయని, మరికొందరికి పిల్లలు ఉద్యోగాలు కూడా చేస్తున్నట్లు తెలుసుకున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి ప్రత్యేకంగా వచ్చిన కొన్ని ముఠాలు అనేక మంది యాచక వృత్తిలో దించుతున్నట్లయితే తెలియజేశారు. సో ఈ నేపథ్యంలో ప్రజలెవరూ కూడా ఇక నుంచి యాచకులకు అంటే అడుక్కునే వారికి, బెగ్గర్లకు ఒక రూపాయి కూడా ఇవ్వద్దని, ఇస్తే వారి మీద ఎఫ్ఐఆర్ అయితే కేసులు పెడతామని, దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేయడం కోసం ముందుగా దేశంలో పది నగరాలను అయితే ఎంపిక చేసుకున్నామని చెప్తున్నారు. ఇవి పైలట్ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత దేశంలో ఎవరూ కూడా సో ఎట్టి పరిస్థితుల్లో కూడా అడుక్కునే వారికి ఒక రూపాయి కూడా ఇవ్వకూడదు. ఇచ్చారంటే వారి మీద కేసు అయితే పెట్టి జైల్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.